రామోజీరావు గారి ఫార్టీ త్రీ ఇయర్స్ హనుమంతరావు ఆయన అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడేవాడు పర్సనల్గా వచ్చి కలిసేవాడిని కలిసినప్పుడల్లా ఎన్నో మంచి విషయాలు చెప్పి ఎలా ఉండాలి ఈ సొసైటీ నేను ప్రజల మనిషిని ప్రజల కోసమే బ్రతుకుతున్నాను ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని నా వంతు నేను ఏం చేయగలను అని ఎప్పుడు చెప్తుండేవారు నేను ఎప్పుడు కలిసినా దాదాపు రెండు గంటల వరకు నన్ను కదలిచ్చేవారు కదా రండి నేను ఎప్పుడైనా చనిపోతే నా సమాధి ఉంది చూతురు అనేవారు ఏమండి నేను ప్రకటించడానికి వచ్చాను కానీ మీ సమాధిని ఎందుకు చూడాలి మీరు అంటే ఎందుకు మీరు ధైర్యస్తారు కదా ఎందుకు అది పిరియతనంగా ఉంటారు రండి నేను ఎన్నోసార్లు పిలిచినాను సార్ చెప్పడం జరిగింది ఆయన లోటు మా కుటుంబానికి కాదు యావత్ ప్రపంచాలి తీరని లోటు సామాన్యమైన విషయం కాదు ఈ స్టూడీ ఒక్కరి వల్ల అదే పని కాదు ఒక్కరి ఓన్లీ వన్ మ్యాన్ ప్రపంచంలో చాలా గొప్ప వ్యక్తిగా పేరు సంపాదించారు ఆయన ఎక్కడున్నా ఆయనకు మనశ్శాంతి కుటుంబానికి మనశ్శాంతి ఆయనకు ఆత్మశాంతి కలగాలని భగవంతుడు కోరుకుంటున్నాను